Jagan అసెంబ్లీకి వెళ్తారా లేదా అనే దాని మీద అయితే క్లారిటీ వచ్చేసింది. మళ్ళీ అదే మాట, మళ్ళీ అదే ఎజెండా అసెంబ్లీకి వెళ్ళే విషయంలో ఎక్కడా తగ్గేది లేదు అన్నట్టుగానే ఉన్నది ఆ పార్టీ నేతలు, జగన్మోహన్ రెడ్డి ఆలోచన. వాస్తవానికి 2024 ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి హోదాలో Jagan సిద్ధం సభలు, సమావేశాలు నిర్వహించారు. అప్పట్లో ఆ సభలో ఆయన సిద్ధమేనా అని కూడా ప్రజలకు Jagan ప్రశ్నించేవారు. అయితే ఆ సిద్ధం అన్న మాటను ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu అందిపించుకున్నారు. సిద్ధం అంటూ ఎగిరెగిరి పడ్డారు. ఇప్పుడు అసెంబ్లీకి రావడానికి సిద్ధమేనా అంటూ Chandrababu సూటిగా ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. Jagan కి ఓపెన్ ఛాలెంజ్ విసిరారు అసెంబ్లీకి రమ్మని. అయితే బాబు సవాల్కి YCP state coordinator Sajjala Ramakrishna Reddy జవాబిచ్చారు. మేము సిద్ధమే కానీ Jagan కి ప్రతిపక్ష హోదా ఇస్తారా అంటూ బాబుని తిరిగి ప్రశ్నించడం. సభకు Jagan వస్తారు, ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి అని ఎదురు సవాలు విసిరారు. Jagan సభలో మాట్లాడతారు అని ప్రజా సమస్యలు ప్రస్తావిస్తారు, కానీ ప్రతిపక్ష హోదా మాత్రం ఇవ్వాలి అంటూ సజ్జల ఒక కండిషన్ పెట్టారు. అంటే పాత డిమాండ్కే వైసీపీ ఇంకా కట్టుబడి ఉంది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. Jagan మారలేదు, Jagan పార్టీ తీరు మారలేదు. అసెంబ్లీకి వెళ్లే విషయంలో ముందు నుంచి అదే మాట, అదే పట్టుదల. ఆ ప్రతిపక్ష హోదా ఇస్తేనే అడుగు పెడతాము అనేది చాలా క్లియర్గా చెప్పేశారు. వాస్తవానికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా అసెంబ్లీ నిబంధనలు చూపిస్తున్నారు. కనీసంగా 18 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే తప్ప విపక్ష హోదా దక్కదు అనేది రూల్స్ చెబుతున్నాయని గుర్తు చేస్తున్నారు. అయితే హోదా అయితే వైసీపీ కోరుకున్నట్లుగా ఇవ్వడం కుదరదు అనేది స్పష్టంగా ఉంది. ప్రభుత్వం కూడా తేల్చి చెప్పేస్తుంది. అయితే సభకు హాజరైతేనే Jagan కి వైసీపీకి మేలు జరుగుతోంది అనేది పార్టీలో కొంతమంది మాత్రమే భావిస్తున్నారు. అసెంబ్లీకి Jagan తో పాటు మరో 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళాలి. Jagan వెళ్ళలేనప్పుడు వాళ్ళు వెళ్ళడానికి కూడా సిద్ధంగా లేరు, వాళ్ళు కూడా వెళ్ళరు. అయితే Jagan కి ప్రతిపక్ష హోదా అయితే టెక్నికల్ ఇష్యూగానే చూపిస్తున్నారు, ఇచ్చేది లేదు అని ఖచ్చితంగా చెప్పేస్తున్నారు. ఈ క్రమంలో సభలో వైసీపీ అధినేతకి అవమానాలు ఎదురైనా వాటిని భరించడానికి సిద్ధంగా లేరు. ఒక రకంగా చెప్పాలి అంటే జనంలో పొలిటికల్గా గ్రాఫ్ పెరుగుతోంది ఒకవేళ వెళ్తే అని కొంతమంది చెప్తున్నమాట. ప్రజాస్వామ్యంలో వైసీపీ తన వంతు ప్రతిపక్ష పాత్రని నిర్వహించాలి అని చెప్పి అంతా అంటున్నారు. కానీ వైసీపీ నిర్ణయంలో ఏదైనా మార్పు ఉందా అంటే తేల్చి చెప్పేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటలు చూస్తే. ప్రతిపక్ష హోదా ఇచ్చేలా ఉంటేనే వస్తాడు మా నాయకుడు అని చెప్పడం, ఈసారి కూడా ఆయన అసెంబ్లీకి దూరమే అని కన్ఫర్మ్ అయినట్టేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది.